మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ విశ్వావసునామ సంవత్సరము శ్రావణ మాసము ఆగస్టు నెల యందు Vruschika Rashi వారికి ఈ యొక్క నెల యొక్క విధి విధానాలు, మీ యొక్క జాతక ఫలితము ఏ విధంగా ఉన్నదనేటువంటి విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాము. పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి అయినటువంటి ఈ యొక్క Vruschika Rashi యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆడవారు అయినప్పటికీ మగవారు అయినప్పటికీ వృద్ధులైనప్పటికీ కూడాను ఈ యొక్క రాశి గలవారు చాలా గొప్ప ప్రాముఖ్యమైనటువంటి యోగ్యత కలిగినటువంటి వ్యక్తులు. అనగా వీళ్ళు ఏ ప్రయత్నం చేద్దామనుకున్నా కూడాను సాధారణముగా ఒకరి దగ్గరికి వెళ్ళి ఏదో సలహా తీసుకొని కొత్త ప్రయత్నం చేద్దామనుకున్న మనస్తత్వం కలిగిన వారైతే కాదు. ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, ఏమైనా చెయ్యాలనుకున్నా, ఏమైనా ప్రారంభిద్దామని అనుకున్నా వీరు వీరి యొక్క స్వతంత్ర ఆలోచనతో ముందుకు వెళ్ళాలనుకునేటటువంటి ఇండిపెండెంట్ థాట్స్ కలిగినటువంటి వ్యక్తులు ఈ యొక్క Vruschika Rashi వారు. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో కొన్ని కొన్ని యొక్క విధానాలలో అభివృద్ధి సంకేతాలు, కొన్ని కొన్ని యొక్క సమయాలలో కొన్ని కీడు సంకేతాలు అనేటటువంటి ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క Vruschika Rashi వారికి ముఖ్యాను ముఖ్యంగా ఈ యొక్క రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆభరణములు అనగా నగలు, బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఎక్కువగా కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కలుగుతాయి. ఏం స్వామి అట్లా అన్నారు, మాకు చూస్తే చేతిలో రూపాయి లేదు, మేమెట్లా కొనగలమని చెప్పి మీరు కొన్ని కొన్ని విషయాల్లో అనుకోవచ్చు. అయితే ఈ సంవత్సరం మొత్తంలో పన్నెండు నెలలలో ఈ ఆగస్టు నెల అనేటటువంటిది Vruschika Rashi వారికి కొన్ని కొన్ని విధానాలలో శుభప్రదంగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. అనగా ముఖ్యంగా స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ ఎవరైతే వీరు వాటిలో ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేసుండి ప్రయత్నం చేసి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదుగుదలకి ఒక రకమైనటువంటి యొక్క మెట్టు అనేది ప్రారంభ స్థాయి అంటే ఉన్నత స్థాయికి వెళ్ళేటటువంటి స్థాయిలో మీరు నడుస్తూ ఉంటారు. అనగా అభివృద్ధికి ముందుకెళ్ళే అవకాశాలు అనేది ఈ నెలలో Vruschika Rashi వారికి స్టాక్ మార్కెట్లో, షేర్ మార్కెట్లో మీకు చక్కటి స్థాయిలో కనిపిస్తుంది. అట్లాగే క్రిప్టో కరెన్సీ క్రిప్టో కరెన్సీలో ఎవరైతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళు గొప్ప లాభాలు అనేటటువంటివి పొందే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. కనుక మీరు ఈ యొక్క మార్కెటింగ్ ఫీల్డ్ ఏదైతే ఉందో తప్పనిసరిగా ప్రతి ఒక్క గంట ప్రతి ఒక్క రోజు కూడా మీరు అనుసరించుకుంటూ ముందుకు వెళ్ళిన ఎడల దీని నుంచి మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ముందడుగు వెళ్ళేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. గతంలో మీరు కోల్పోయినటువంటి రూపాయి ఏదైతే ఉందో ఆ రూపాయి రాను రాను సంపూర్ణ స్థాయిలో మీరు ఊహించినటువంటి స్థాయిలో పొందేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. అట్లాగే ఆరోగ్య విషయానికి వచ్చేసరికి మీకు ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడాను కొంచెం ఇబ్బందికరంగా ఉండవచ్చు. ఈ పదిహేనో తారీఖు దాటిన తర్వాత నుంచి మీకు ఆరోగ్యరీత్యా ముందుకు వెళ్ళటము, కొత్త ప్రయత్నాలు పెట్టేటటువంటి విషయాల్లో కూడాను ఒక రకమైన హుషారు కనబడటము, ఒక రకమైనటువంటి జోరు కనబడటము అనేటటువంటిది మీలో ఉంటుంది. అట్లాగే సంతాన రీత్యా కొంచెము సమస్యలు అనేటటువంటివి ఏర్పడే సూచనలు కూడా చూపిస్తున్నాయి. అనగా దేవుడు మీకు ఫలాన్ని అందజేసినప్పటికీ కొంచెము ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అన్నట్లుగా చూపిస్తున్నట్టే చూపించి ఆ పన్ను అనేటువంటిది కూడా కొంచెము ఇబ్బంది పడే అవకాశాలు కూడా కొన్ని కొన్ని విధానాల్లో చూపించడం జరుగుతూ ఉంది. కనుక సంతాన విషయంలో సంతానం పొందిన వారైతేనేమి, పొందని వారైతేనేమి కాస్త జాగ్రత్తతో, పొందిన వారైతే జాగ్రత్తతో ఉండండి, పొందని వారైతే మాత్రం కొంచెము ఈ యొక్క నెలలో కొంచెం మీరు నిరాశ పొందవలసిన అవకాశాలే ఉన్నాయి. అదేవిధంగా భార్యాభర్తల విషయంలో కూడాను కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కనుక భార్యాభర్తలు ఇరువురు కూడాను ఈ నెలను మీరు అనుసరించుకొని చక్కటి మీ యొక్క ఇష్టదైవాన్నే కాకుండా ఈ యొక్క నెలలో శివార్చన, శివుడి యొక్క దేవస్థానం ఏదైతే మీ యొక్క దగ్గరలో ఉందో ఆ శివాలయమునకు వెళ్ళి స్వామివారికి చక్కటి ఐదు ప్రదక్షిణలు చేసి చక్కగా నమస్కరించుకొని సాష్టాంగ నమస్కారాలు చేసుకొని పళ్ళు పలహారాలతో పూజా కార్యక్రమాలు చేసుకోగలరు. ఈ యొక్క ఈ శ్రావణ మాసం ఎన్ని వారాలు అయితే ఉందో అన్ని వారాలు కూడాను చక్కగా స్వామివారి దేవస్థానానికి వెళ్ళి పూజా కార్యక్రమాలు చేసుకొని వీలు కుదిరి అన్ని రకాలుగా బాగున్నట్లయితే గనుక మీరు శ్రీకాళహస్తి వెళ్ళి శ్రీ స్వామివారిని మీరు నమస్కరించుకోవడం చాలా శ్రేయస్కరం. అట్లాగే వ్యవసాయ రంగం చేసేవారు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో వ్యవసాయ రంగంలో మీకు అనుకూలించే అవకాశాలు అయితే ఉన్నాయి. శుభప్రదంగా మీరు ముందుకు వెళ్ళవచ్చు. అట్లాగే కుటుంబ రీత్యా చూసుకున్నప్పటికీ కూడాను నలుగురు ఉంటే నలుగురు, పది మంది ఉంటే పది మంది, ఇద్దరు ఉంటే ఇద్దరు, నాలుగు చేతుల రూపాయిని సంపాదించుకొని వెనక వేసుకునేటటువంటి ఈ పన్నెండు నెలల్లో ఈ నెల అనేటువంటిది మీకు అనుకూలంగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే మీకు తెలియకుండా, మీరు ఊహించలేని విధంగా, మీరు అనుకోని విధంగా లేనిపోనిటువంటి యొక్క సమస్యలు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక కొత్త వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యక్తులతో ప్రయాణాలు, కొత్త వ్యక్తులతో కొన్ని కొన్ని యొక్క విషయాలు అనేటటువంటివి పంచుకోకపోవడం అనేది చాలా ఉత్తమమైన విషయము. అట్లాగే ప్రేమ వ్యవహారాల్లో వ్యక్తులు మీరు కొంచెం జాగ్రత్తతో ఆలోచన పద్ధతితో ముందుకు వెళ్ళిన యెడల మీకు శుభ సంకేతాలు అనేటటువంటివి కనిపిస్తున్నాయి. కళ్యాణం కాని వారు కొత్త ప్రయత్న కళ్యాణాల్లో కూడా ముందుకు వెళ్ళవచ్చు. ఈ నెలలోని అభివృద్ధిగా ముందుకు వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. కళ్యాణానంతరం చక్కటి ఎదుగుదల చేసుకున్న కళ్యాణం శుభప్రదంగా ముందుకు వెళ్ళటం వలన చక్కటి ఎదుగుదలతో కూడుకున్న వృత్తి అభివృద్ధులు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు అనేవి మీ రాశి వారికి కనబడుతున్నాయి. అట్లాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో, ఒక సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళని కన్నటువంటి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యరీత్యా మాత్రము ఐదు సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులు పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యరీత్యా మాత్రం కాస్త గమనించుకొని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పిల్లల పట్ల మాత్రం కాస్త శ్రద్ధ తీసుకొని ఆరోగ్యరీత్యా చూసుకోవాల్సినటువంటి విషయం అనేది మీలో కనిపిస్తూ ఉంది. కనుక ఈ ఒక్క నెలలోని మీరు శివునికి పూజా కార్యక్రమం చేసుకోవటం వలన చక్కటి ఫలితాలు అనేవి పొందే అవకాశాలు కనబడుతున్నాయి. ఆర్థికంగా, వృత్తిరీత్యా, కుటుంబ విషయంలో, కళ్యాణ విషయంలో, అట్లాగే విదేశీ ప్రయాణాలలో, అట్లాగే స్టేషన్ పరంగా, కోర్టుల పరంగా చూసుకున్నప్పటికీ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ఆలోచన భద్రతతో ముందుకు వెళ్ళిన యెడల శుభప్రదమైన విషయాలు పొందే అవకాశాలు అయితే మీకు కనబడుతున్నాయి. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను.